Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనము. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. ప్రియమైన వర్లరా, మరి యెహోవాని నమ్మాలి అంటే, అంటే ఆ దేవాది దేవుణ్ణి మనం నమ్మాలి అంటే ఆ దేవుని విశ్వాసులుగానే ఉండాలి, ఆ దేవుని ప్రజలుగానే జీవించాలి. అలా జీవించినప్పుడు మాత్రమే నమ్మగలుగుతాం. ప్రవక్త అయిన యిర్మీయా మరి ఎటువంటి పరిస్థితుల్లో ఈ మాట సెలవిస్తున్నాడంటే, మరి అప్పుడున్న ప్రజలు ఎన్నో మానవ సంబంధాల మీద, ఎంతోమంది మనుషుల మీద నమ్మకాన్ని కలిగి ఉన్నారు. అంతేకాకుండా విగ్రహారాధన ప్రబలంగా ఉన్న రోజుల్లో ప్రవక్త అయిన యిర్మీయా మరి దేవునిలో జీవించి ఎంతగానో ప్రభువు మీద ఆధారపడి మరి తన ప్రజలకి తను బోధిస్తున్న విధానం అండి. అటువంటి పరిస్థితుల్లో ప్రజలకు చెప్తున్నాడు, మీరు నరులని ఆశ్రయించి ఆధారము చేసుకుంటారేమో, అలా కాదు, అలా ఆధారం చేసుకోబాకండి, ప్రభువుని నమ్మండి, ప్రభువు మీద ఆనుకోండి అని చెప్తున్నాడు. అంతేకాకుండా ప్రభువుని ఆశ్రయించిన వారు నాటబడే వలె చెట్టు వలె ఉంటారని, చక్కగా నీటి కాలువల వారను ఉంటారని, మరి ఎటువంటి వేడికి కూడా భయపడరని, చక్కగా కాపు విషయంలో చింత నొందరని, మరి ఎంతగానో మరి ప్రభువు నమ్మిన వారిని గురించి చెప్తున్నాడు. ఈ రోజున దేవుని విశ్వాసులు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మనుషుల వైపు చూడకూడదు. పరిష్కారం కోసము ప్రభువు వైపే చూడాలి, ప్రభువునందు విశ్వాసంతో కనిపెట్టాలి. అప్పుడు ఆ దేవాది దేవుడు ఆ ప్రజలను బలపరుస్తాడు, భయం నుంచి విడిపిస్తాడు, తృప్తిపరుస్తాడు, ఆ సమస్యలో సహాయము చేస్తాడు. ఈ రోజున ఆలోచించండి, దేవుని విశ్వాసిగా ఉన్న నీవు మరి దేవుని యందు నమ్మకం ఉంచగలుగుతున్నామా? ప్రభువుని ఆశ్రయించగలుగుతున్నామా? ఈ రెండు విషయాలు తెలుసుకోవాలి. మరి అనేకమైన సందర్భాలలో ఎన్నో పోరాటాలు ఎన్నో ఉంటూ ఉంటాయి. కానీ వాటన్నిటిలో కూడా దేవుడు మనల్ని బలపరుస్తాడు. ఎన్నో భయాందోళనకు గురి కావచ్చు, కానీ దేవుని యందు విశ్వాసముంచు వారు ధన్యులేనండి. ఎప్పుడూ దేవుని యొక్క వాగ్దానము చేత ఆదరించబడతారు. అన్ని సమయాలలో ఆయన యందు నమ్మకము గనక ఉంచగలిగితే దేవుడిచ్చే ఆదరణ ఎవ్వరూ కూడా ఇవ్వలేరు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.